కార్మికుల ఐక్యత. కనీస వేతనం ఇరవై ఆరు వేలు చెల్లించేంత వరకు, కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు చెల్లించేంత వరకు, రెండు నెలల పెండింగ్ వేతనాలు చెల్లించేంత వరకు, రెండు నెలల పెండింగ్ వేతనాలు చెల్లించేంత వరకు, కొత్త టెండర్లలో జీవో నంబర్ అరవైని అమలు చేసేంత వరకు, కొత్త టెండర్లలో జీవో నంబర్ అరవై అరవైని అమలు చేసేంత వరకు, వెంటనే నూతన టెండర్లను పిలిచేంత వరకు రిమ్స్ కార్మికుల ఐక్యత, రిమ్స్ సూపర్ స్పెషాలిటీ కార్మికుల ఐక్యత. పోరాడితే పోయేదేమీ లేదు, పోరాడితే పోయేదేమీ లేదు. కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇచ్చేంత వరకు, కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇచ్చేంత వరకు. ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని రిమ్స్ మరియు సూపర్ స్పెషాలిటీలో IHFMS విభాగంలో పనిచేస్తున్న శానిటేషన్, పేషెంట్ కేర్ సెక్యూరిటీ గార్డులు గత రెండు నెలలుగా వేతనాలు లేక ఆర్థిక ఇబ్బందులకు గురవుతా ఉన్నారు. జూన్ ముప్పై నాటికే కాంట్రాక్టర్ని రద్దు చేస్తూ కాంట్రాక్టర్ని రద్దు చేస్తూ రిమ్స్ డైరెక్టర్ గారు, జిల్లా కలెక్టర్ గారు ఉత్తర్వులు జారీ చేశారు. అప్పటి నుండి ఇప్పటి వరకు సిఐటియుగా మేము కాంట్రాక్ట్ కార్మికుల బాధ్యత ఎవరిదని చెప్పేసి మేము ప్రశ్నిస్తూనే వస్తున్నాము, వినతి పత్రాలు ఇస్తూనే వస్తున్నాము. ఇప్పటికీ దాని విషయంలో స్పష్టతనివ్వలేదు. అదేవిధంగా జూను తర్వాత ఏదైతే రెండు నెలలు గడుస్తూ ఉన్నది, జూలై ఆగస్టులకు సంబంధించిన వేతనాలు లేక కార్మికులు ఆర్థిక ఇబ్బందులకు గురవుతున్న పరిస్థితి ఉన్నది. కాబట్టి మేము సిఐటి ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము, వెంటనే జిల్లా కలెక్టర్ గారు, రిమ్స్ డైరెక్టర్ గారు స్పందించి కార్మికుల రెండు నెలల వేతనాలను వారి ఖాతాలో జమ చేయాలి. పిఎఫ్ ఈఎస్ఐని పిఎఫ్ ఈఎస్ఐ ఖాతాలో జమ చేయాలని చెప్పేసి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. అదేవిధంగా నూతన టెండర్లను వీలైనంత తొందరగా పిలవాలి. ఆ నూతన టెండర్లలో కార్మికులను కార్మికులకు కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు చెల్లిస్తూ జీవోను మెన్షన్ చేయాలి. అదేవిధంగా నూతన రిక్రూట్మెంట్ అన్నింటినీ స్వీపర్లుగానే తీసుకోవాలి. సీనియర్ స్వీపర్లు అందరినీ పేషెంట్ కేర్లుగా ప్రమోట్ చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. లేని పక్షంలో రానున్న రోజుల్లో అవసరమైతే సమ్మెకు వెళ్ళడానికి కూడా మేమందరం సిద్ధంగా ఉన్నారని చెప్పేసి ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తా ఉన్నాం.